ఒరేయ్ గురువులు,
ఓహో, ముసలాయన ఏమిటి ఇలా వచ్చావు? డబ్బేమైనా కావాలా?
ఒరేయ్, ఇంటి తిండి తిన్న కుక్క కూడా విశ్వాసం ఉంటుందిరా. నా ఉప్పు తిని కుక్క కన్నా దిగజారి మాట్లాడుతున్నావు, జాగ్రత్త.
ఏమిటయ్యా పెద్ద ఎగురుతున్నావు? తిండికి లేని సమయంలో డబ్బు గాక ఇంకెందుకు వస్తారు? అడగటం కూడా నేరమేనా?
కాలం అలా ఉంది, ఏం చేస్తాం?
ఒరేయ్, మీరు చేస్తున్నవన్నీ కుతంత్రాలని నాకు తెలుసురా. మీరు కోర్టులో ఓడిపోవడం ఖాయం. అందుకే మీకు కావలసినంత డబ్బిస్తాను. మీరు ఆడినవన్నీ నాటకాలని కోర్టులో ఒప్పుకుంటారా.
<laughs> పిచ్చి బాబాయ్, మా ఆస్తిలో మాకు డబ్బిస్తావా? మొత్తానికి మతి చెందినట్టుంది. పిచ్చి ఆసుపత్రులు చేరు, ఏ గొడవ ఉండదు.
ఒరేయ్, ఇంత జరిగాక మీలాంటి వెధవల ముందు తల వంచవలసిన పరిస్థితి వచ్చాక నేను అసలు బ్రతికుండేవాడిని కాదురా. కానీ ఆ అమాయకురాల కోసం బతుకుతున్నాను రా. ఒరే, అది ఎప్పుడు కష్టాలంటే ఇలా ఉంటాయని కళ్ళతో కూడా చూశారు కదరా. అలాంటిది ఇప్పుడు అది కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను రా.
అదే మరి ఓడల బళ్ళు బళ్ళు ఓడలు అవడం అంటే. ఉన్నప్పుడు పెద్ద ఎగిరావుగా, అందుకే ఇలా అయింది.
మీరు నన్ను ఎన్నన్నా పడటానికి సిద్ధపడే వచ్చాను రా. కానీ పెళ్లికి ఎదిగిన పిల్ల మీ కళ్ళ ముందు పెరిగింది. దాని ముఖం చూసైనా మీ మోసాలను ఆపండిరా.
ఆ రోజంత ఎగిరావుగా, కోర్టులో తెలుసుకుంటానని తెలుసుకో.
ఆ కేసుకు ఆధారమైన ఫైల్ కాస్త పోయిందిగా, దిక్కులేక కాళ్ళబేరానికి వచ్చాడు.
నేను కోర్టులో ఓడిపోతానన్న భయంతో ఇక్కడికి రాలేదురా. నా మనవరాలి బతుకు మీద ఉన్న బాధ్యతతో వచ్చానురా. నేను ఇక్కడికి వచ్చానని తెలిస్తే అది మళ్ళీ నా ముఖం చూడదురా. మీలాంటి వెధవల్లో ఇంకా మానవత్వం ఉందనుకోవటం నాదే పొరపాటురా, నాదే పొరపాటురా. డబ్బు కోసం కన్న తల్లిని కూడా నడివీధిలో వేలవేసే కిరాతకులు రా మీరు. నేనే కోర్టులో గెలిచి తీరుతాను. అప్పుడు మీరే పిచ్చి కుక్కలాగా మిగిలిపోతారు. నేనే గెలిచి తీరుతాను రే, నేనే గెలిచి తీరుతాను రా.
రేఖ, నువ్వు ఒకసారి ప్రామిస్ చేసావు గుర్తుందా? అది కేసును గురించి నువ్వు అనుకున్నావు, కానీ జీవితాన్ని గురించి నీకు తెలియదు. కేసు గెలిచిన తర్వాత నీకు చెబుదాం అనుకున్నాను. ఇప్పుడు జీవితంలో ఓడిపోకముందే చెప్పాలనుకుంటున్నాను.
ఏమిటండి అది?
నిన్ను నా ప్రాణ స్నేహితుడి దగ్గరికి తీసుకెళ్తున్నాను. అతను ఎవరో ఇప్పుడు నీకు చెప్తే నువ్వు ప్రళయంగా మారిపోతావు.
మీరు చెప్పేది మీ స్నేహితుడి గురించా, లేక మీరు తయారు చేసిన పొడుపు కథ గురించా?
కథో జీవితం, నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలో, నన్ను ఎలా అర్థం చేసుకోవాలో, ఎవరిని ఎలా ఓదార్చాలో నీకే తెలుస్తుంది. రా వెళ్దాం.
తాతయ్య, తాతయ్య, తాతయ్య.
రేయ్, కత్తులతోనే కాదురా, మాటలతో కూడా మనుషులను చంపగలని అర్థమైందా? కత్తులతో చంపేవాడు మర్డరరు, మాటలతో చంపేవాడు రాజకీయవేత్త. ఇప్పుడైనా ఒప్పుకుంటావా ఈ విషయంలో నీ బాబునని?
అదంతా లేటు ప్రొసీజర్ బే. పొద్దున్నే కేసేంటో తెలుసుకోవాలా, మధ్యాహ్నం మర్డర్ అయిపోవాలా, సాయంత్రం కత్తి కడిగేసుకోవాలా. అదే మన ప్రొసీజర్ బే.
నీ కత్తి కాదు, నీ బాబు మాట కాదు. ఆడి చేతిలో ఉండాల్సిన ఫైల్ పోయింది, దాంతో మనం బతికిపోయాం. అయితే అది ఎక్కడికి పోయింది, ఎలా పోయింది, కావాలని వీడు పోగొట్టాడా, కావాల్సిన వాళ్ళు తీసుకుపోయారా అన్న తేలలేదు. ఆ ఫైల్ ఆడికి దొరికిందంటే మన కొంపలు అంటుకోవడం ఖాయం.
ఠాకురాతు బే. మీ అందరికీ తెలియంది నాకు తెలిసింది ఒకటుంది. మనకు కనబడే ఆ వేణుగాడి కథ వెనకాల ఇంకో కథ ఉందని మొన్న నేను ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు తెలిసింది. దానికి మార్కెడితే మొత్తం మార్కడిపోద్ది.
జీవితంలో అన్ని వైపులా ఓడిపోయాను. నాకు మిగిలిన ఆశ అతనే. అతనైనా దక్కితే చాలు. ఏ దిక్కు లేని వాళ్లకు దేవుడే దిక్కనని సహాయతతో వచ్చాను.
ఏమిటమ్మా బాధపడుతున్నావు?
బ్రతుకెందుకు భయం భయంగా ఉంది.
అంత విన్నానమ్మా. అతను నీవాడు కాకుండా పోతాడని ఎందుకు అనుకుంటున్నావు? అతను నిన్ను కాదన్నాడా?
నా జీవితంలో నేను కావాలనుకున్న ప్రతిదీ నాకే దక్కాలనుకునే మొండిదాన్ని నేను. కానీ నేననుకున్నది ఏది నాకు దక్కకుండా చేయాలని విధి నాకంటే మొండిదానిగా మారింది.
ఏం పర్వాలేదమ్మా, అన్ని కుదుట పడతాయి. నువ్వు అనవసరంగా బాధపడకు. రామా, ఏమిటక్క? ఒక ఆడదాని కొంగు చాలు మరో ఆడదాని కాపురాన్ని నిలబెడుతుందని సత్యాన్ని సాటి చెప్పే నోమమా ఇది. ఈ ధాన్యం 11 రోజుల్లో మొలకలొస్తే అతనితో నీకు తప్పకుండా పెళ్లి జరుగుతుంది. ఈ 11 రోజులు నువ్వు నిష్టగా ఉండాలి. రా, దండం పెట్టుకో.
అమ్మా, మనుషులు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని కట్టమ్మా. కట్టిన ముడుపు పండగపోతే ముడుపు కట్టిన వాళ్ల కాపురంలో కలతలు రేగుతాయని శాస్త్రంలో చెప్పారు. నా కూతురు కోసం ముడుపు కట్టడానికి నేనే వెనకాడాను.
నా కాపురం ఎప్పుడు చల్లగా ఉంటుందమ్మా. నేను కట్టిన ఈ ముడుపు చలవతో మా రేఖకు తొందరగా పెళ్ళై తన కాపురం చల్లగా ఉండేటట్టు చూడు తల్లి. రా వెళ్దాం.
ఏమిటి రేఖ, చాప మీద పడుకున్నావేంటి?
మన కోసమేనండి దేవి పూజ చేస్తున్నాను.
అవును, ఎప్పుడూ లేనిది ఈ పూజలో నోములు చేయమని ఎవరు చెప్పారు నీకు?
విజయక్క
విజయ? విజయ ఎవరు?
నాకు చాలా రోజుల నుంచి తెలుసండి. వాళ్ళ ఆయన కూడా లాయరేనట. మీ కోర్టులో కనిపించలేదా? చాలా మంచివారట, చాలా హుషారైన వారట.
అలాగా, పేరు నాకు తెలియదు కదా.
మర్చిపోయాను చూసారా, రేపు కనుక్కొని చెప్తాను. ఎల్లుండి పూజ జరిగితే మన పెళ్లి తొందరలోనే జరిగిపోతుంది.
రేఖ, ఎందుకు ఎవరు తోచిన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు? నా గురించి కానీ నా పరిస్థితి గురించి కానీ ఎవరు అర్థం చేసుకోరేంటి? మనసులో అగాధాలు ఉన్నప్పుడు మనం సృష్టించిన ఆ భగవంతుడు కూడా ఏం చేయలేడు. నేను కోర్టులో ఈ కేసు గెలిచి నిన్ను గెలిపించిన తర్వాత చాలా మనసులో సమాధానం చెప్పుకోవాలి, చెప్పుకుంటాను కూడా. That's it.
చూడండి, ఏదో పెళ్ళం అడుగుతుంది కదా, మీరేం దా చెప్పక్కర్లేదు. ఇంట్లో ఎవరో సచ్చినట్టు ఎందుకు నా మొహం మార్చి కూర్చుంటారు? నా మొహం మీకు చూడడానికి ఇష్టం లేదా చెప్పండి. పోనీ ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారా అదేనా చెప్పండి. ఇలా నిప్పుల మీద బ్రతకడం నా వల్ల కాదు బాబు.
విజయ,
చూడండి, ఇదంతా ఏదో గొడవగా ఉంది. ఈ కేసులు ఏమిటో ఈ గొడవలేంటో రోజులు తెలిపోవాలి. లేకపోతే జరిగే దానికి మీరే ఏడుస్తూ కూర్చోవాలి. కూర్చోండి, కూర్చోండి.
అల్లుడు, ఇంకా ఎంతకాలం ఈ కథ నడపాలని చూస్తున్నావు? అందరి బతుకులు అంచుల దాకా వచ్చేసాయి. దొల్లిపోకుండా ఈ కథను చక్క పెడితే ఇటు కట్టుకున్న దానికి ఆడు దిక్కులేని ఆ ఆడకూతురికి మంచిది. ఆలోచించు.
ఆలోచించమని చెప్పడం చాలా సులువు అండి, కానీ నా గురించి మాత్రం ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. ఆలోచించక్కర్లేదు, సానుభూతి చూపించక్కర్లేదు. ఆ అమ్మాయి బ్రతుకును గట్టెక్కించే ఆధారం నాకు దొరికే వరకు నా జీవితాన్ని గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేను.
అయ్యగారు అయ్యగారు మరండి,
రామాయ్, బుర్రలేని అధవా, మనిషి మంచి దూరుతావు ఎలా?
కుంకుమ రంగు పుస్తకం గురించి కదండి మీ గొడవ. అమ్మాయి గారు పారేసిన పుస్తకమే కదండి అదండి.
ఏమిట్రా అరుస్తావు? కూలేదవా, ఎక్కడుండాల్సిన వాడు అక్కడుండు. అయినా ఇవన్నీ నువ్వెందుకున్నారా?
అది కాదండి, ఆ రోజు అమ్మాయి గారు పెంట మీదకి ఇసిరేశారండి. అప్పుడు అమ్మాయి గారు చాలా కోపంగా ఉన్నారండి. అమ్మో, ఇదేదో కొంపలు మునిగిపోయేసేమేమోనని ఈ సినికార కింద ఉంటదని నేనే దాచుకుని ఉంచుకున్నానండి. దీంతో 2 సార్లు మీకు ఇస్తున్నానండి.
Same file. Thank you, thank you very much.
భలే భలే.
ఓ రెదవా, నిన్ను అనవసరంగా కొట్టించాను రా. ఇంత మంచి పని చేసినప్పుడు ముందు చెప్పకూడదురా, ముందు చెప్పక. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.